హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను.
కొత్త రథం బయలుదేరింది, వచ్చేసింది
ఈరోజు వీడియో అయితే నేను షేర్ చేస్తోంది భావనారాయణ స్వామి తిరునాలండి. ఈ వైశాఖ మాసంలో పౌర్ణమి రోజున విశాఖ నక్షత్రంలో స్వామివారి కళ్యాణం, అలాగే స్వామివారి రథోత్సవం అయితే జరుగుతాయి.
అదేగా ఏమే
ఇది భావనారాయణ స్వామి తిరునాళ్ళ రోజు తీసిన వీడియో అండి.
కొత్త రథం అంటగా. ఆ,
రోజు ఆ రోజు స్వామివారిని ఉదయాన్నే కళ్యాణం చేసి సాయంత్రం స్వామివారిని రథం మీద ఊరేగిస్తూ తీసుకువచ్చి తీసుకువస్తారనమాట.
ఫోన్ చేయగానే అసలు ఎమ్మటే అసలు.
పురవీధుల్లో ఊరేగిస్తారు స్వామివారిని. అయితే స్వామివారిని అమ్మవార్లను రథం మీద కూర్చోబెట్టి ఊరేగిస్తూ ఇక్కడ ఆంజనేయ స్వామి ఆలయం దాకా తీసుకువస్తారండి. మనకి ఆంజనేయ స్వామి ఆలయం దగ్గర నుంచి చూ ఎదురుగా నిలబడితే భావనారాయణ స్వామి ఆలయం కనబడుతుంది. భావనారాయణ స్వామి ఆలయం నుండి చూస్తే మనకి ఆంజనేయ స్వామి ఆలయం కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఆంజనేయ స్వామి ఆలయం అయితే కొత్త ఆలయం కట్టడానికి అని చెప్పి స్వామివారి ఆలయాన్ని పడితీశారండి. ఇక్కడ ఆంజనేయ స్వామి వెలసిన ఆంజనేయ స్వామి అనమాట, ప్రసన్నాంజనేయ స్వామి. ఇప్పుడు నుంచి కాదండి, చాలా అంటే చాలా సంవత్సరాల నుండి ఉన్న ఆంజనేయ స్వామి అనమాట. ఇక్కడ స్వామి చాలా పవర్ఫుల్ అనమాట. అలాగే భావనారాయణ స్వామి కూడా స్వామివారిని ఆంజనేయ స్వామి దాకా రథం తీసుకొని వస్తారు. ఇంకా అక్కడ పూజారి గారు ఆంజనేయ స్వామి గుడి నుంచి పూర్ణకుంభం అవి తీసుకువచ్చి స్వామివారికి హారతి ఇచ్చి తర్వాత ఇంకా రథాన్ని అయితే వెనక్కి తిప్పుతారనమాట. ఈ సంవత్సరం అయితే స్వామివారి రథోత్సవం చాలా బాగా జరిగిందండి. ఆ వీడియో అయితే ఇప్పుడు చూసేయండి మీరు కూడా నాతో పాటు. ఇంకా స్వామివారి రథం అయితే దగ్గరకు వచ్చేసిందండి. అందరూ రథాన్ని రథం తాళ్ళని తాకటానికి కూడా ఉత్సాహం చూపిస్తారనమాట. ఈసారి అయితే స్వామివారికి ఉత్సవాల్లో ఇంకా స్వామివారి వేషధారణలో చాలామంది కనిపించారనమాట. ఈసారి ఉత్సవాలు ఇంకా బాగా జరిగాయి. ఇంకా మేమంతా అయితే ఫైవ్ థర్టీ కల్లా అక్కడికి వచ్చేసామండి ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి. ఇంకా ఈసారి అయితే కొత్త రథం తీసుకొస్తున్నారనమాట. ఇదివరకు పాత రథం అంటే రాతితో చేసిన రథం ఉండేది. ఆ రథం కొంచెం పాడవటం వల్ల ఈసారి కొత్త రథం అయితే తయారు చేశారు. చాలా బాగుంది. రథాన్ని కూడా చాలా బాగా డెకరేట్ చేశారు.
రథోత్సవం దగ్గరికి వచ్చే భక్తులందరికీ ఇక్కడ మజ్జిగ సప్లై చేస్తారు, మంచినీళ్ళు సప్లై చేస్తారు. ఈసారి జ్యూస్లు కూడా అంటే ద్రాక్ష, మామిడికాయ జ్యూస్ ఇవన్నీ, మ్యాంగో జ్యూస్ ఇవన్నీ సప్లై చేస్తున్నారనమాట. చాలామంది.
ఓ తప్పలేదు, వెళ్ళిపో.
నెమ్మదిగా గోవిందా అనుకుంటూ నెమ్మదిగా గోవిందా అనుకుంటూ వెళ్ళాలి. గుడిలో ఉండేటువంటి భక్తులు ఆపండి, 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 ఆపండి. భక్తులారా, గుడిలో ఉండేటువంటి భక్తుల తిరిగి అందరికీ కూడా దర్శనమిస్తారు. స్వామివారి యొక్క అర్చక స్వామితో పాటు శ్రీవారి పాదుకలు కూడా గుళ్ళోకి వెళ్ళొస్తాయి. అప్పటిదాకా ఉండాలి. మధ్యలో ఎవరు ఉండద్దు, దూరంగా జరగండి, దూరంగా జరగండి. గోవిందా అనుకుంటూ లాగండి, గోవిందా అనుకోండి, గోవిందా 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 గోవిందా. ఆపండి, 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 ఆపండి. కాలు కింద పెట్టండి, కాలు కింద పెట్టండి, కాలు కింద పెట్టండి.
మా దండం పెట్టుకో స్వామి గోవింద వచ్చాడు చూడు.
గోవిందా గోవిందా గోవిందా. ఆపండి, ఆపండి, ఆపండి. మేళం వాళ్ళు, మేళం వాళ్ళు, మేళం వాళ్ళు. నిత్యం మహమ్మదరావు గారు.
రథం ఆంజనేయ స్వామి ఆలయం దగ్గరికి వచ్చిన తర్వాత పూజ అంతా కంప్లీట్ చేసి స్వామివారికి హారతి ఇచ్చిన తర్వాత ఇంకా రథం తాడులను అయితే వెనక్కి తిప్పుతారండి. అంటే రథం తాడులని వెనక్కి మార్చి ఇంకా స్వామివారి విగ్రహాలను కూడా అటువైపుకు తిప్పుతారనమాట, స్వామివారి ఆలయానికి చేరుకునే విధంగా. రథం అయితే చూసారు కదా, చాలా బాగా అలంకరించారు. ముందు వైపు గుర్రాలు కృష్ణుణ్ణి పెట్టి చాలా బాగా అలంకరించారనమాట.
ఇంకా అందరూ రథం వెనకే ఆలయానికి వెళ్తారు. ఇంకా చుట్టుపక్కల అంతా బొమ్మలు, పిల్లలు ఆడుకునేవి అన్ని రకాల వస్తువులన్నీ పెడతారనమాట. ఇంక తిరునాళ్ళ అయితే చాలా బాగా జరుగుతుందండి భావనారాయణ స్వామిది. స్వామివారు ఇక్కడ స్వామివారు కూడా విగ్రహం కూడా చాలా బాగుంటుందన్నమాట. మునిగా మునివేళ్లపై నుంచొని భక్తుల కోసం ఎదురు చూస్తున్నట్టుగా ఉంటుంది విగ్రహం స్వామివారిది. ఇంకా రథం ముందుకు కదిలిన తర్వాత స్వామివారిని గడియార స్తంభం సెంటర్లో, అంటే అక్కడ నాలుగు కూడళ్ళు కలుస్తాయన్నమాట. అక్కడ స్వామి వారిని మధ్యలో రథాన్ని ఉంచి ఎనిమిది దిక్కులు చూస్తున్నట్టుగా స్వామివారిని ఉంచి అక్కడ కూడా హారతి ఇచ్చి పూజ చేసి స్వామివారిని ఇంకా రథాన్ని ఆలయానికి అయితే తీసుకువెళ్ళిపోతారు. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. Thank you.
ఈ మెడలోని ఆభరణాలు జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా ప్రార్థన చేస్తున్నాం. ఆపండి, లాగద్దు, చెప్పేదాకా ఎవరు లాగద్దు. దారి పెట్టండి, దారి పెట్టండి, తల కింద పెట్టండి, ఆగండి, చెప్పేదాకా ఎవరితో అత్యుత్సాహంతో దారి లాగద్దు.
నారాయణ స్వామి వారి దివ్య రథోత్సవంలోని భాగంగా ఈ స్వామివారి వందల ముప్పై రెండవ బ్రహ్మోత్సవంలో పౌర్ణమి
వదిలేసేయండి. గోవింద గోవింద, ఆపండి, ఆపండి. గోవింద ఇంకొద్దిగా, గోవింద ఇంకొద్దిగా, గోవింద గోవింద. చాలు, కింద పెట్టండి.
ఆపండి, తాడు కింద పెట్టండి, చప్పట్లు కొట్టండి. విశ్వావసునామ సంవత్సరంలోని వైశాఖ మాసంలో పౌర్ణమి సోమవారం రాత్రికాలం అధిపతులకు షడ్దిక్కాన ఎనిమిది దిక్కులతో వారి యొక్క ఆజ్ఞ ప్రకారం ఈ రాష్ట్రము, రాజ్యము, గ్రామము, పూజారులు, ఊరివారు.
పురోహితం యజ్ఞస్యాదేవ వృత్తిజం.
మహా అనుకోండి.